Taarak Mehta Ka Ooltah Chashmah.
అయ్యో, తిన్నాను దెబ్బ, అవుట్ అయ్యాను ఇంకా.
Tappu కింద పడేసిందే కాక నవ్వుతున్నావా? అయ్యో,
ఈ గేమ్ లో మీ కుటుంబంతో సహా పాల్గొనండి. దానికి రేపు తిక్క తిరుగులకి చేరుకోండి. ఇక ఇవాళకి సెలవు.
అయ్యో ఏమండి? ఇదేంటండి దూది పెట్టుకుంటున్నారు? ఇలా దూది పెట్టుకుంటే మా మాటలు మీకు వినిపించవు, మీ మాటలే మాకు వినిపిస్తూ ఉంటాయి.
Daya, ఏంటిది? Tappuతో కలిసి నువ్వు కూడానా?
ఆ, మాతో పాటు మీరు కూడా రేపు తిక్కల పరికి వెళ్దాం గేమ్ లో పాల్గొనటానికి.
లేదు లేదు, అసలు కుదరదంటే కుదరదు.
కానీ నాన్న, కుటుంబంలో అందరూ పార్టిసిపేట్ చేయడం కంపల్సరీ క్వాలిఫై అవ్వడానికి.
Daya, నేను రానంటే రాను.
ఏ హలో,
నా మాటకి విలువే లేకుండా పోయింది కదా.
వణకం, సుస్వాగతం. తిక్క తిరుగు అనే అద్భుత గేమ్ లో మీ అందరికీ స్వాగతం. ఏ కుటుంబం అయితే అన్ని అడ్డంకుల్ని దాటి ఫినిష్ లైన్ ని ఫస్ట్ చేరుకుంటారు వాళ్ళే ఈ గేమ్ కి అవుతారు విన్నర్. Come on.
Daya,
రండి.
Let's welcome Jethalal and family.
ఈ కాంపిటీషన్లో మీరు టీ షర్ట్స్ తప్పకుండా వేసుకోవాలి. ఇది గేమ్ రూల్.
మీ ఇద్దరిని చూస్తుంటే నాకు అనిపిస్తుంది ముందుగానే రూల్స్ ని తెలుసుకుని వచ్చారని.
అరే, ఈ టీషర్ట్ నాకు కరెక్ట్ గా సరిపోయినట్టుంది.
మీ బొజ్జ మీద బుద్ధి, మీ మోహం చూస్తుంటే మీరు ఈ గేమ్లో తప్పకుండా ఓడిపోతారనిపిస్తుంది.
అయితే ఇక స్టార్ట్ చేద్దాం ఫస్ట్ రౌండ్.
నానా,
ఓ ఏమండి, టీ షర్ట్ వేసుకునే ఉండండి. ఈ కాంపిటీషన్ మనమే గెలవాలి.
పదండి వెళ్దాం, కాంపిటీషన్ స్టార్ట్ అయింది.
ఇది చాలా సింపుల్ గేమ్. ఆ బాతు మీద కూర్చొని ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అంతే.
అవును, చాలా ఈజీ. ఇదిగో ఇలా. మీరిద్దరు కూడా వచ్చేయండి, వచ్చేయండి.
అరే నువ్వు సూపర్ Tappu. ఏమండి మీరు భయపడకండి, ఇది గొంతులుగా ఉన్న రోడ్డు మీద ఆటో నడిపినట్టు ఉంటుంది అంతే.
ఇక జటగా రైడ్ మొదలైంది. చూసారుగా, ఏనుగు చీమపై అంటే నా ఉద్దేశం బాతుపై కూర్చోడానికి ఎలా ప్రయత్నిస్తున్నాడు.
గట్టిగా పట్టుకోండి, దాన్ని వదిలేయద్దు.
ఏమండి?
చెయ్యిచ్చి నాకు హెల్ప్ చేయొచ్చు కదరా.
హెల్ప్ చేస్తే డిస్క్వాలిఫై అయిపోతాం నాన్న.
ఓహో, చేతి మీద కంట్రోల్. Jethalal గారి గేమ్ ఆన్ రోల్.
అమ్మాయి అయిపోయిందా? ఇంకింటికి వెళ్ళిపోదామా?
అరే గేమ్ ఇప్పుడే కదా మొదలైంది, ఇప్పుడు వెళ్దాం ఊగులాడే బ్రిడ్జ్ మీదకి.
ఆ,
ఆ,
తప్పించుకోవడం తప్పు. ఇప్పుడు మనం ఫైనల్స్ కి వెళ్ళే తీరాలి.
ఆ.
ప్రతి టీం ఈ కోణం నుంచి ఆ కోణం దాకా ఈ ఊగుతున్న బ్రిడ్జ్ పై వెళ్ళాలి. మధ్యలో పెద్ద పెద్ద బాల్స్ తో మిమ్మల్ని మా శౌర్యులు షూట్ చేస్తుంటారు. వాటి నుంచి తప్పించుకోండి. ఇక మొదలు పెడదాం. గో!
పదండి.
అరే శాబాష్ Tappu!
అరే, ఈ కుర్రోడు సూపర్ డూపర్ హిట్ గా ఉన్నాడు.
మీరు కూడా రండి అమ్మా.
అయ్యో అమ్మా దుర్గమ్మ, నువ్వే ఎలాగైనా దాటించాలి. ఆ! ఆ! ఆ!
Daya! అయ్యయ్యో, తప్పుతో ఉండుండి Daya కూడా వాళ్ళలాగే తయారవుతుంది. అయ్యో
నాన్న, మీరు వెంటనే వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయండి ఇప్పుడే.
ఏమండి, కాపాడండి! కాపాడండి!
అమ్మ, అయ్యా అయ్యా, ఇప్పుడు నేను కూడా దయాలాగా తప్పించుకుంటూ వెళ్ళాలి. ఓ
వావ్ నాన్న,
నాతోనే గేమ్సా?
అయ్యే ఏమండి, మీరు తర్వాత ఊగుతురు కానీ ముందు నన్ను పైకి లాగండి.
Daya,
మీరంతా చూశారుగా ఎలా బ్యాలెన్స్ ని తప్పించుకుంటూ తమ నడకలతో పాము నడిచినట్టు ఆ కోణానికి వెళ్లి చేరుకున్నారు. అద్భుతంగా ఉంది కదా.
వచ్చేయండి అమ్మా నాన్న, త్వరగా వచ్చేయండి.
ఓహో, తప్పించుకున్నారు. భలే ఉంది.
ఆ.